హైదరాబాద్ నిజాం సంస్థానంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ముస్లిం యోధులతో పాటు వీర నారీమణులు కూడా పోరాటాలు, త్యాగాలలో మేటి అనిపించుకున్నారు. వారిలో ఒకరు Fakhrul Hajiya Hasan. ఆమె భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడమే కాకుండా తన పిల్లలను కూడా అలా చేయమని ప్రోత్సహించారు. హజియా హసన్ ఇరాక్ నుండి భారతదేశానికి వలస వచ్చిన కుటుంబంలో జన్మించింది. ఆమె తన పిల్లలను స్వాతంత్ర సమర యోధులుగా పెంచింది. తర్వాత వారు హైదరాబాద్ హసన్ బ్రదర్స్ గా అపఖ్యాతి పాలయ్యారు. ఉత్తరప్రదేశ్ నుండి హైదరాబాద్ కు మకాం మార్చిన అమీర్ హసాన్ ను హజియా వివాహం చేసుకుంది. ఫలితంగా ఆమె హైదరాబాదీ సంస్కృతిని స్వీకరించింది. ఆమె జీవిత భాగస్వామి అమీర్ హసీన్ హైదరాబాద్ ప్రభుత్వంలో ఉన్నత పదవిలో కొనసాగారు. ఉద్యోగంలో భాగంగా ఆయన అనేక ప్రదేశాలకు ప్రయాణించాల్సి వచ్చింది. ఆమె తన పర్యటనల సమయంలో భారతదేశంలోని మహిళలు ఎదుర్కొంటున్న బాధలను గమనించి ఆడపిల్లల పెరుగుదలకు ఆమె చాలా కృషి చేసింది. హసాన్ బ్రిటిష్ వారి పాలనలో ఉన్న హైదరాబాద్ లో నివసించినప్పటికీ ఆమె బలమైన జాతీయ భావోద్వేగాలు కలిగిన మహిళ కావటంతో జాతీయ స్వాతంత్ర ఉద్యమంలో చురుకుగా పాల్గొంది. మహాత్మా గాంధీ డిమాండ్ కు ప్రతిస్పందనగా ఆమె హైదరాబాద్ లోని ట్రూప్ బజార్ లోని తన అబిద్ మంజిల్ విదేశీ దుస్తులను తగలబెట్టింది. సహాయ నిరాకరణ మరియు ఖిలాఫత్ ఉద్యమాలలో సైతం పాల్గొంది. భారత జాతీయ సైన్యంలో ప్రతి సైనికుడు ఆమె తన బిడ్డలాగా భావించింది. శ్రీమతి సరోజినీ నాయుడు ఫక్రుల్ హజియాతో పాటు ఆజాద్ హింద్ ఫౌజ్ హీరోలను విడుదల చేయడానికి చాలా కృషి చేశారు.